Mangalagiri main బజార్లోని చవితి గణనాథుని విగ్రహం వద్ద ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన స్వామివారిని రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించడం జరుగుతుందని ఎస్బీజీ యూత్ ప్రతినిధులు తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను వారు సిటీ న్యూస్కు వివరించారు.
ఇరవై తొమ్మిదో తారీఖు అందరికీ వినాయక శుభాకాంక్షలు అండి. మన మెయిన్ బజార్ వ్యాపారస్తుల సౌజన్యంతో ఎస్బీజీ యూత్ ఆధ్వర్యంలో జరిగే మెయిన్ బజార్ మహాగణపతి ఉత్సవంలో భాగంగా ఇరవై తొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున మహాధనలక్ష్మి అలంకారం అనేది మనకు చేయడం జరుగుతుందండి. అక్షరాల రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలతో మనం ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వస్తాం. గత ఇరవై ఏళ్ళ నుంచి మనం చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఇరవయో సంవత్సరం అనమాట. మనం పది లక్షల నుంచి మొదలుపెట్టి రెండు కోట్ల ముప్పై లక్షలతో రెండు కోట్ల ముప్పై లక్షలతో ఈ ఇయర్ మహా బ్రహ్మాండంగా చేస్తున్నాము. కావున భక్తులందరూ విచ్చేసి దీంట్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించగా వస్తున్నాము. స్వామివారి ఆశీస్సులతో పాటు మీరు వారి కృపా కటాక్షాలు కో రావాలని కోరుకుంటున్నాము. ధనలక్ష్మి అలంకారంలో భాగంగా ఇవన్నీ మనకి డిజైనింగ్ అనమాట. మొత్తం గజమాలలు కానీ చక్రాలు కానీ మొత్తం డిజైన్ చేసుకుని మన మొత్తం యూత్ గత నెల రోజుల నుంచి సుమారుగా యాభై మంది మన ఎస్బీ యూత్ కుర్రోళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కష్టపడి ఈ గణ గణనాథుడికి ఈ సేవ చేసుకోవడం అనేది వస్తుంది. మహా సంతోషంగా ఉంటుంది. అండ్ ఆయన కూడా మనకి అలానే ఆశీర్వదిస్తున్నారు. భక్తులందరూ మీరు కూడా వచ్చి ఆశీర్వాదం పొందాల్సిన కోరుతున్నారు. శుక్రవారం గణలక్ష్మి ధనలక్ష్మి అలంకారం తర్వాత ముప్పయో తారీఖు శనివారం రోజున మన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో మన గణ మన గణేశుడి ముందు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది. ఆదివారం రోజున అన్నదానం జరుగుతుంది. సోమవారం అయితే కనక తప్పెట్లతో తీన్మారుతో మహా విఘ్నేయంగా మనకి సోమవారం నిమజ్జన కార్యక్రమం అన్నీ జరుగుతుంది. భక్తులందరూ, టౌన్ ప్రజలు అందరూ వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.